అధికారంలో ఉన్నప్పుడు జలవనరుల శాఖను వైసీపీ ప్రభుత్వం గాలి కొదిలేసింది. ఒక్క ప్రాజెక్టును పూర్తి చేయకపోగా కనీసం కాలువల్లో తట్టెడు మట్టి తీయలేదు. ఫలితంగా గతేడాది కురిసిన భారీ వర్షాలకు విజయవాడ సమీపంలోని బుడమేరుకు భారీ గండ్లు పడ్డాయి. వరద నీరంతా పంట పొలాలు, బెజవాడ నగరాన్ని ముంచెత్తింది. ఆ ముప్పు ప్రాంతాల ప్రజలకు శాశ్వత పరిష్కారం చూపాలని సీఎం చంద్రబాబు తలచారు. అందులో భాగంగా రిటైనింగ్ వాల్ నిర్మాణం చేపడుతున్నారు. అయితే ఈ వాల్ నిర్మాణ పనులు ఎంతమేర సాగాయి, ప్రస్తుతం ఏ దశలో ఉన్నాయనే సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణమనాయుడు వివరిస్తారు.
గత సంవత్సరం భారీ వర్షాల కారణంగా బుడమేరుకు గండిపడింది. దీంతో విజయవాడలోని చాలా ప్రాంతాలు ముప్పుకు గురయ్యాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వారం రోజుల పాటు విజయవాడ కలెక్టరేట్లోనే ఉండి ప్రత్యక్షంగా పనులను పరిశీలించారు, సహాయ చర్యలు చేపట్టారు. అక్కడే బుడమేరు బాధిత ప్రాంతాలకు రిటైనింగ్ వాల్ నిర్మించి శాశ్వత పరిష్కారం చూపుతామని కూడా చెప్పారు. అయితే ఇప్పుడు ఆ రిటైనింగ్ వాల్ నిర్మిస్తున్నారా లేదా, పనులు ఎంత మేర జరుగుతున్నాయి ఒక్కసారి పరిశీలిద్దాం. మైలవరం ప్రాంతం గుండా వచ్చేటువంటి బుడమేరు వాగుని వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర డైవర్ట్ ఛానల్ ఏర్పాటు చేశారు. దాని పేరే బుడమేరు డైవర్షన్ కెనాలు. ప్రస్తుతం ఆ కెనాల్ దగ్గరే ఉన్నాము. ఈ కెనాల్ యొక్క సామర్థ్యం మొత్తం పదహైదు వేల క్యూసెక్కులు. ఈ కెనాల్లోనే పోలవరం కుడి కాలువ నుండి వచ్చేటువంటి వాటర్ని కూడా, గోదావరి వాటర్ను కూడా ఇందులోనే కలుపుతారు. గత పాలకులు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం పూర్తిగా ఇక్కడ పనులు చేయకుండా, ఎటువంటి పరిష్కారం చూపకుండా పూర్తిగా దీన్ని వదిలేసింది. అందుకనే గత సంవత్సరం భారీ నష్టము వాటిల్లింది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఈ ప్రాంతవాసులకి ఇచ్చినటువంటి హామీ మేరకు పనులని జరుపుతూ శరవేగంగా వర్షాకాలం కల్లా, అంటే వచ్చే నెల కల్లా పూర్తిగా ఈ పనులని పూర్తి చేయాలని కూడా టార్గెట్గా పెట్టుకున్నారు. అందులో భాగంగానే పనులని జరుపుతున్నారు. ఏదైతే ఈ ఈ ఛానల్ యొక్క సామర్థ్యాన్ని కూడా ముప్పై ఏడు వేల ఐదు వందల యాభై ఐదుకి పెంచాలని ప్రణాళికలు ఇప్పటికే తయారు చేశారు. ఈ ఏదైతే డీపెనింగ్ వర్క్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా ఆల్మోస్ట్ ఏదైతే తొంభై శాతం పనులు పూర్తయిపోయాయి. కేవలం ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు మాత్రమే ఈ డీపెనింగ్ వర్క్ పనులు చేయాల్సి ఉంది. ఈ డీపెనింగ్ పనులు చేస్తే ఏదైతే గత సంవత్సరం ఏదైతే ఫ్లడ్ వచ్చిందో ఆ ఫ్లడ్ను కూడా తట్టుకునేటువంటి సామర్థ్యము ఈ ఏదైతే కెనాల్కి ఉంటుంది. కొద్దిగా పనులు స్లోగా జరుగుతున్నటువంటి క్రమంలో మరో సంస్థకు కూడా కొంతమేర పనులు చేయాలని కూడా అప్పగించినట్టు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. అందుకోసమే ఇటు వల్లభనేని కన్స్ట్రక్షన్ ఏదైతే మరో నిర్మాణ సంస్థకు కూడా పనులు ఇవ్వడంతో ఇద్దరు కూడా కలిసి చేస్తూ ఉన్నారు. ఎంత వరద వచ్చినా కూడా ఒక్క చుక్క నీరు దిగువ ప్రాంతానికి వెళ్లకుండా, ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రిటైనింగ్ వాల్ నిర్మిస్తున్నారు. ఈ రిటైనింగ్ వాల్ గ్రౌండ్ లెవెల్లో భూమికి లోపల ఏ విధంగా నిర్మిస్తారు కొంతమేర అన్నది మనం స్పష్టంగా విజువల్స్లో చూస్తున్నాము. ఏదైతే ఆల్రెడీ అక్కడ చూస్తున్న దాంట్లో బెడ్డింగ్ పనులు పూర్తిగా పూర్తయిపోయాయి. అక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే పని ఉందో దాన్ని రాఫ్టింగ్ అంటారు. ఈ రాఫ్టింగ్కి ఇంతకు మునిపే చెప్పాము, అక్కడ రెండు వందల మీటర్ల మేర అప్పుడే రాఫ్టింగ్ పూర్తయింది. ఆ తర్వాత దానిపైన రిటైనింగ్ వాల్కు సంబంధించి ఉండ ఒక మీటరు ఎత్తు మేర సిమెంట్ కాంక్రీట్ కూడా వేసేశారు. అయితే ఈ ఏదైతే రిటైనింగ్ వాల్ ఉందో దీన్ని నిర్మించడానికి ప్రధాన కారణం మనం అక్కడ విజువల్స్లో చూస్తున్నాం. ఏదైతే నీరు నీరు అక్కడ నుంచి వస్తుంది, ఆ నీరు వస్తుంది రాళ్ళలో నుండి వస్తున్నటువంటి నీరు చుక్క చుక్కగా మారి ఇందులోకి చేరుతుంది. ఈ చిన్నగా వచ్చేటువంటి నీరే పెద్ద గండిగా తయారవుతుంది. గత సంవత్సరం వచ్చినటువంటి వరదల వల్ల ఇలాంటి చిన్న చిన్నగా వచ్చేటువంటి నీరే పెద్ద గండిగా మారి దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు నీటిలో మునగాల్సి వచ్చింది. అందుకనే ఏదైతే తాత్కాలికంగా గత సంవత్సరం ఈ రాళ్ళ వేశారో ఆ రాళ్ళు అన్నది కేవలం తాత్కాలికంగా మాత్రమే అడ్డుకట్ట వేసి ఆ నీటిని నిలువరించారు. ఆ రాళ్ళని పూర్తిగా తీసివేసి ప్రొక్లైన్లతో పూర్తిగా మట్టి లోతు నుండి తీసి ఏదైతే ప్రభుత్వం నిర్దేశించినటువంటిది ఏదైతే ఉందో ఆ ఫైలింగ్కి అనుకూలంగానే ఆ మేరకే ఈ పనులు మొత్తం జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం నిల్చున్నదే బుడమేరు డైవర్షన్ కెనాల్. మనకు ఇక్కడ విజువల్స్లో కనిపిస్తుంది బుడమేరు డైవర్షన్ కెనాల్లో ఉన్నటువంటి వాటర్. ఏదైతే ఈ నీటి ప్రవాహానికి అడ్డుకట్ట వేసి ఇక్కడ రిటైనింగ్ వాల్ నిర్మాణం జరుగుతుంది. పూర్తిగా మట్టితో ఇక్కడ అడ్డుకట్ట వేశారు. ఒక్క చుక్క నీరు కూడా ఇటువైపుకు రాకుండా ఈ పూర్తిగా మట్టితో ఇక్కడ అడ్డుకట్ట వేసి రిటైనింగ్ వాల్ నిర్మాణం జరుగుతుంది. మనకు విజువల్స్లో స్పష్టంగా కనిపిస్తుంది ఏ మేరకు పనులు జరుగుతున్నాయనేది. మనం ఇక్కడ చూస్తున్నాం ఏదైతే రిటైనింగ్ వాల్లో ప్రారంభం ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ రిటైనింగ్ వాల్లో మొదట బెడ్డింగ్ వేస్తారు. ఆ బెడ్డింగ్ తర్వాత రాఫ్టింగ్ చేస్తారు. రాఫ్టింగ్ తర్వాత రిటైనింగ్ వాల్ నిర్మాణం చేపడతారు. ఏదైతే ప్రభుత్వం శాశ్వత పరిష్కారం ఈ ప్రాంత ప్రజలకు చూపాలి, గత సంవత్సరం జరిగినటువంటి ఘటనలు మరోసారి పునరావృతం కాకూడదు, ప్రజల యొక్క సేఫ్టీనే వాళ్ళ యొక్క బాగే ప్రధాన అంశంగా తీసుకొని కూటమి ప్రభుత్వం ఈ రిటైనింగ్ వాల్ నిర్మిస్తుంది. మొత్తం ఈ రిటైనింగ్ వాల్ యొక్క ఎత్తు గ్రౌండ్ లెవెల్ నుండి ఎయిట్ పాయింట్ సిక్స్ మీటర్స్గా ఉంది. మొత్తం ఐదు వందల మీటర్ల పొడవున ఈ రిటైనింగ్ వాల్ నిర్మించడానికి పనులు జరుగుతున్నాయి. ఇప్పటికే పనుల్లో ఒక నలభై నుండి యాభై శాతం పనులు పూర్తయ్యాయి. వర్షాకాలం వచ్చినప్పటికీ ఇంకా వర్షాలు పడకపోవడంతో ఇక్కడ పనులు అద్భుతంగా రేయింబవలు జరిగేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. రేయింబవలు కూడా పనులు జరుగుతూనే ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలో భాగంగా పక్కాగా అనుకున్న సమయానికే పనులు పూర్తి కాబోతున్నాయి. ఇక ఎన్నటికీ బుడమేరు నుంచి వచ్చేటువంటి నీరు వల్ల ఏ ప్రాంత వాసులు కూడా ఇక్కడ బాధపడాల్సిన పని లేదు. కెమెరామ్యాన్ ఎంఎస్ఎన్తో కృష్ణం నాయుడు, ETV న్యూస్, ఎన్టీఆర్ జిల్లా నుంచి.